హలో అండి అందరికీ, welcome back to our my channel. నేను మీ Uddandapusukanya. ఎలా ఉన్నారండి అందరూ? ఇప్పుడైతే మేము బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నామంటే అన్నమయ్య బొమ్మ కాడికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే అక్కడ చాలా బాగుంటుంది. మేము ఆల్రెడీ వెళ్ళాము. పిల్లలు ఆడుకోవడానికి కానీ అంతా చాలా స్పేస్ ఉంటుంది. వాళ్ళు కొద్దిసేపు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. సండే కదా, ఇంకెట్లా మా హస్బెండ్ కూడా ఈ మధ్యాహ్నం షాప్ అయితే క్లోజ్ చేశారు. అందువల్ల మేము ఇంకా సర్లే ఖాళీగా ఉండడం ఎందుకని వెళ్ళిపోయినాము, పిల్లలు కూడా ఆడుకుంటారని. ఇదైతే తాల్పాకు వెళ్ళే రూట్ అండి. అందులోనే ఇదే అన్నమయ్య బొమ్మ అయితే వచ్చేసేసింది. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కూడా కడుతున్నారు. అదైతే ఇంకా ఓపెన్ చేయలేదు, ఇంకా పని వర్కింగ్ అయితే జరుగుతుంది లోపలేమో. ఇంకా ఇటు సైడ్ ఎంట్రన్స్ గుడి ఎంట్రన్స్ దావండి. ఇటు సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఎంట్రన్స్ గేట్ అయితే అట్లా ఉంటుంది. అయితే ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుందండి, క్లోజ్ అనేది ఉండదు. సైడ్ నుంచి కూడా వెళ్తారు కొంతమంది, చాలామంది వాకింగ్ చేస్తారు మార్నింగ్ కానీ ఇంకా ఈవినింగ్ కానీ. ఇంకా ఆడుకునే పిల్లలందరూ చాలామంది వస్తారు. ఇదే గుడి అయితే. అక్కడ చెట్లు అయితే చాలా వేశారండి. చూడండి అసలు చెట్లు షోకు ఉండే చెట్లు. కానీ చెట్లలో కూడా అవి కొన్ని షేప్స్ చెట్లు కూడా వేసారు చూడండి. అసలు వాటర్ ఫిల్టర్ కూడా పెట్టించారండి అక్కడ. వాటర్ కూడా ఫెసిలిటీ, ఇక్కడికి వచ్చిన వాటర్ కూడా పట్టుకొని తాగొచ్చు. చూడండి అసలు చెట్లు అయితే ఎంత వ్యూ బాగుందో. వర్షాలు పడుతున్నాయి కదా, చెట్లు బాగా వస్తున్నాయి. ఆ షేప్స్ ఉన్నట్టే నాకైతే భలే నచ్చినాయి. కోన్ షేప్ అలా ఉన్నాయి కదా, అవి లోపల దండలు పెట్టి మొత్తం అలా చెట్లు అయితే ఒక షేప్ లాగా పెంచుతున్నారండి. రౌండ్ షేపు, కోన్ షేప్ అట్లా. అసలు ఎంత బాగున్నాయి చూడండి. అసలు చెట్లు చూస్తేనే ఇంకా ఇక్కడి నుంచి రాకూడదు అనిపిస్తుంది. ఇక్కడ వ్యూ బాగుంటుంది. అసలు ఫొటోస్ కానీ వీడియో కానీ తీసుకున్న చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలు అయితే చూడండి వెళ్ళిపోతున్నారు. మా హస్బెండ్ ఒక పక్క, మా పిల్లలు ఒక పక్క, వెనక పాప ఒక పక్క వస్తుంది. ఇక్కడికి వస్తే వీళ్ళ రాజ్యమే కానీ అంతా. ఇదైతే అన్నమయ్య బొమ్మ ఇదే అండి. మా బాబు హాయ్ చెప్తున్నాను మీకు. ఇంకా సర్లేని ఇక్కడైతే అన్నమయ్య బొమ్మ ఇక్కడ పైన అయితే చిన్న లైట్ కూడా ఉంది. అక్కడ నైట్ టైం వెలుగుతుంది చూడండి. మా పాప కూడా నడుచుకుంటూ వచ్చేస్తుంది. ఇంకా సైడ్కి వస్తే ఇక్కడ చూడండి ఎన్ని మల్లెపూ చెట్లు అయితే ఒక్కొక్క పాట్ లాగా వేశారు. అంటే ఒక స్థలంలో ఇన్ని భాగాలుగా వేశారు. మల్లెపూల చెట్లు చూడండి అసలు ఎన్ని నార్లు అయితే వేశారు. ఇంకా ఇక్కడ దేవుడు పెట్టుకునే వైట్ పూలు ఉంటాయి కదా, ఆ పూల చెట్లు. అసలు ఈ చెట్ల కాడి నుంచి రావాలన్నా రాలేము. పిల్లలు ఆడుకోవడం కూడా చాలా ఇష్టంగా చూపిస్తారు. ఇంకా ఇవైతే రోజా చెట్లు అండి. రోజాలో కూడా అడవి రోజా, రెండు రకాల రోజా చెట్టు వేశారు. ఇది ఒక టైప్ చెట్టు. అలాగే ఇవన్నీ గన్నేరు చెట్లు.
ఎన్ని అంటే నేను చెప్పా కదా, మల్లె చెట్లు, గన్నేరు చెట్లు, రోజా పూల చెట్లు ఇవన్నీ వేశారు. అసలు మిడిల్లో దావొచ్చి సైడ్ ఇట్లా ఈ వార ఈ వార చాలా గన్నేరు చెట్లు అయితే వేశారు. ఫైనల్గా అయితే పైకి అయితే వెళ్ళిపోయినాం. ఇంకా లోపలంతా ఆడుకుంటున్నారు పిల్లలు. ఇంకైతే ఈ చెట్టు ఏదో కానీ నేను చూడలేదు అసలు, ఫ్లవర్ అయితే డిఫరెంట్గా ఉంది కదా. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వస్తూ వస్తూ కొంచెం ముందు పక్క వస్తే ఇంకా ఇక్కడ రెస్టారెంట్లో పిల్లలు ఆడుకునే కొన్ని ఉంటే ఆడిపించేసి ఇంకా ఇంటికి వెళ్తే బయలుదేరిపోయినాం. దావలో అయితే ఈ మట్టి బొమ్మలు ఉన్నాయి.